Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుసేన్. ఆదివాసులు తమ భూముల కోసం ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ని కూడా ఇందులోకి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
అయితే ఆదివాసులు తమ భూముల కోసం పోరాటం చేస్తుంటే కొత్తగా ఎన్టీఆర్ గారు ఇందులో ఇన్వాల్వ్ అవ్వడం ఏంటి సార్?
ఎన్టీఆర్ గారు ఇన్వాల్వ్ అవ్వాల, ఎన్టీఆర్ గారిని వీళ్ళే సీన్లోకి లాగారు.
ఓకే, వీళ్ళే తీసుకొచ్చారు.
వీళ్ళే సీన్లోకి లాగారు. ఎలా లాగారు? ఇప్పుడు అక్కడ ఆదివాసీలు భూముల కోసం పోరాడుతున్నారు. ఈ పోరాటం ఇప్పుడు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో పోరాట తరతరాలుగా ఈ పోరాటం జరుగుతుంది. భూములు భూమి మీద హక్కు కోసం జరుగుతున్నటువంటి పోరాటాలు అనేక తరాల నుంచి జరుగుతుంది, అనేక సంవత్సరాల నుంచి జరుగుతుంది. ప్రత్యేకించి ఆదివాసీలు ఆదివాసీలు తమ అటవీ మీద తమకి హక్కులు కావాలి, తమకు భూములు కావాలి, హక్కులు ఇవ్వాలనేది పోరాటం ఎప్పటి నుంచో జరుగుతుంది. ఆ పోరాటాన్ని ఇప్పుడు ఆదిలాబాద్లో ధర్మ సమ సమాజ్ అధిపతి విశారదన్ అనే అతను హాజరయ్యారు.
ఓకే.
ధర్మ సమాజ్ అధిపతి అధిపతి అతను హాజరయ్యి విచిత్రంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఈ ఉద్యమంలోకి లాగుతున్నారు. ఎలా లాగుతున్నారు?
అంటే ఏంటి ఏంటి సార్ సంబంధం ఏంటి?
సంబంధం ఏంటంటే అందరూ ఆశ్చర్యపోవచ్చు.
ఎస్
ఆయన ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఆయన చెప్పింది ఏంది? ఈ ఆదివాసులకు సంబంధించినటువంటి నాయకుడు ఎవరు? కొమరం భీం.
ఎస్ ఓహో
ఆదివాసీ గిరిజనులకు సంబంధించి కొమరం భీం. కొమరం భీం క్యారెక్టరు ఈ మధ్యకాలంలో సినిమాలో ఆయన వేశారు, త్రిబుల్ ఆర్ సినిమాలో కొమరం భీం పాత్రను పోషించారు కదా.
ఎస్ త్రిబుల్ ఆర్.
సో కొమరం భీము పాత్రను పోషించడమే కాకుండా ఈ ఆదివాసీలకు సంబంధించినటువంటి పోరాటాన్ని కంటెంట్గా తీసుకొని ఆ సినిమాని నిర్మించారు. దాని ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు రాబడి వచ్చింది, వసూళ్లు చేశారు. ఇదంతా కూడా ఆదివాసులకు సంబంధించినటువంటి కంటెంట్, కొమరం భీముకు సంబంధించినటువంటి కంటెంట్. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఈ ఆదివాసులు ఆదివాసీ గిరిజనులకు సంబంధించిన భూమి హక్కుల పోరాటంలో పార్టిసిపేట్ చేయాలి, లేదంటే ఆయన ఇంటిని చుట్టుముట్టుతాము అని చెప్పి తాజాగా ఆయన ఒక వార్నింగ్ ఇచ్చాడు.
Okay.
ఎవరు? ధర్మ సమాజ్ ధర్మ సమాజ్ అధిపతి విశారదన్. ఈయన దేశవ్యాప్తంగా ఆదివాసీ గిరిజనుల హక్కుల కోసం పోరాడుతూ ఉంటారు.
Okay.
ఆయన ఇప్పుడు ఆదిలా ఆదిలాబాద్ వచ్చారు. ఆదిలాబాద్ వచ్చి అక్కడ గిరిజనులందరినీ సమీకరించి హక్కుల కోసం మనం పోరాడదామని చెప్పేసి ఆయన పోరాడుతున్నటువంటి క్రమంలో ఈ త్రిబుల్ ఆర్ సినిమాని తీసుకొచ్చారు. ఈ త్రిబుల్ ఆర్ సినిమా కలెక్షన్స్ తెలుసు కదా, ప్రపంచవ్యాప్తంగా త్రిబుల్ ఆర్ సినిమా ఎంత కలెక్ట్ చేసింది అనేది.
Yes sir.
అయితే ఆ త్రిబుల్ ఆర్ సినిమా అంత కలెక్షన్ తీసుకురావడానికి కారణం కొమరం భీం కంటెంట్, కొమరం భీం వేషము. ఆ వేషధారణ, కొమరం భీం వేషధారణ వేశారు కదా జూనియర్ ఎన్టీఆర్.
ఎస్ అవును.
సో కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ రావాలి. ఈ వేషధారణతోటి నువ్వు రెండు వేల కోట్లు సంపాదించావు కదా, కలెక్షన్స్ రాబట్టావు కదా, కాబట్టి నువ్వు రెండు వేల కోట్లు సంపాదించుకోవడం కాదు, నువ్వు వచ్చి కొమరం భీము ఒక ప్రతినిధిగా నువ్వు సినిమాలో వేషధారణ చేసావు కదా, కొమరం భీం వీరోచితమైనటువంటి పోరాటాలను చూపించావు కదా, కాబట్టి నిన్నే కొమరం భీం అనుకుంటున్నారు. నువ్వు వచ్చి ఇప్పుడు ఆదివాసీ గిరిజనులకు సంబంధించిన హక్కులను కాపాడాల్సిన బాధ్యత ఉంది. కేవలం డబ్బులు వసూలు చేసుకోవడమే కాదు, నువ్వు కూడా వచ్చి మా పోరాటంలో పార్టిసిపేట్ చేసి హక్కులను కాపాడు, ఇది బాధ్యత నీది.
అంటే
ఒకవేళ లేకపోతే మొత్తం గిరిజనులు వచ్చి జూనియర్ ఎన్టీఆర్ ఇంటిని చుట్టుముడతామని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు. ఇంకా డేట్ ప్రకటించాల.
అసలు ఇందులో ఏమన్నా న్యాయం ఉందంటారా సార్? ఆ పాత్ర సినిమాలో పాత్ర చేస్తే ఇక్కడ వచ్చి న్యాయ పోరాటం చేయాలంటే?
అంటే ఇప్పుడు వాళ్ళ నాయకుడు అంటే వాళ్ళకు ఒక ప్రతినిధిలాగా కనిపిస్తూ ఉంటాడు, ఏమో కొమరం భీం. ఇప్పటికీ రాజ్యాంగ నిర్మాత ఎవరంటే ఏం చెప్తారు?
ఎస్.
అంబేద్కర్ చెప్తారు. అంబేద్కర్కి తామంతా వారసులు అని చెప్పి కొంతమంది ఓన్ చేసుకుంటూ ఉన్నారు.
ఎస్.
కానీ అంబేద్కర్ అనే అతను భారతీయులందరికీ ఆయన స్ఫూర్తి, రాజ్యాంగ నిర్మాత ఆయన. అనేక మంది రాజ్యాంగంలో రాసే దాంట్లో ఉన్నారు. కానీ ఆయన్ని ఎందుకు స్ఫూర్తి తీసుకుంటారు? లీడ్ చేశారు కాబట్టి. అదేదో ఆయన్ని ఏదో ఒక సామాజిక వర్గానికి పరిమితం చేస్తున్నారు కొంతమంది. అలాగే కొమరం భీము పోరాటం కూడా అందరికీ స్ఫూర్తి.
ఎస్.
కాకపోతే ఆదివాసీ గిరిజనుల హక్కుల కోసం పోరాడినటువంటి ఒక నాయకుడు ఆయన. సో ఆ నాయకుని యొక్క లక్షణాలు, ఆయన యొక్క వీరోచిత పోరాటం, దాన్ని కంటెంట్గా తీసుకున్నారు. కంటెంట్గా తీసుకున్నారు కాబట్టి ఆయన మా ప్రతినిధి, మా నాయకుడు, మా నాయకుడి కంటెంట్ మీరు తీసుకున్నారు కాబట్టి మీరు మా హక్కుల కోసం పోరాడండి అని చెప్తున్నారు.
ఓకే.
సో దాంట్లో పూర్తిగా మనం కొట్టేయలేం, ఎందుకంటే ఆ కంటెంటు, ఆ వేషధారణ అదంతా తీసుకున్నారు కదా.
అవును. అవును.
తీసుకున్నప్పుడు సినిమాల్లోనే హీరో కాదు నువ్వు, బయట ప్రపంచంలో కూడా హీరోగా నిలబడాలి అని చెప్పి ఆయన పిలుపునిస్తున్నారు విశారదన్ అని ఆయన.
ఓకే.
జూనియర్ ఎన్టీఆర్ కొమరం భీముని హీరోలాగా చూపించారు అక్కడ. కొమరం భీము హీరోయిజాన్ని అద్భుతంగా చూపించారు. అది సినిమాలో రక్తి కట్టించాడు జూనియర్ ఎన్టీఆర్. అదే తరహాలో బయట ప్రపంచంలో కూడా రక్తి కట్టిస్తే, లేదా బయట బయట ప్రపంచంలో కూడా హీరోలాగా వ్యవహరిస్తే అప్పుడు నిజమైనటువంటి గుర్తింపు ఉంటుంది మీకు. సినిమాలోనే హీరోలాగా మిగిలిపోతావా లేకపోతే జనాల్లో హీరోగా మిగులుతావా అని చెప్పి ఆయన క్వశ్చన్ చేశారు ఇప్పుడు.
ఓకే.
దాంతోపాటు ఇంకొక ఉదాహరణ కూడా చెప్పాడు. ఒక్క టాలీవుడ్లో హీరోలు తప్ప, ఈవెన్ టాలీవుడ్లో తప్ప మిగతా తమిళనాడులో, కోలీవుడ్లో కోలీవుడ్ హీరోలు అందరూ కూడా వాళ్ళు సినిమాల్లోనే కాదు హీరోలు, అనేక సమస్యలు ప్రజలకు వచ్చినప్పుడు ప్రజల పక్షాన పోరాటానికి వాళ్ళు వస్తూ ఉంటారు.
ఓకే.
అందుకే వాళ్ళు జనంలో కూడా హీరోలాగా నిలబడుతున్నారు, బయట ప్రపంచంలో కూడా హీరోలాగా నిలబడుతున్నారు. అదే టాలీవుడ్లో ఉండే హీరోలు ఒక తెర మీద మాత్రమే హీరోలు, బయట ప్రపంచంలో వాళ్ళు హీరోలుగా లేరు. జూనియర్ ఎన్టీఆర్ బయట ప్రపంచంలో కూడా హీరోగా ఉండాలి, హీరోగా ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఆదివాసీల హక్కుల కోసం పోరాటం జరుగుతున్నటువంటి క్రమంలో ఈ పోరాటంలో భాగస్వామి కా కావాలని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు, పిలుపునిచ్చారు.
ఓకే
ఇన్ కేస్ భాగస్వామి కాకపోతే ఆయన ఇల్లు చుట్టుముట్టుతాము అని చెప్పి చెప్పారు. ఆదివాసీలు అందరూ కలిసి, ఆదివాసీ గిరిజనులు అందరూ కలిసి జూనియర్ ఎన్టీఆర్ ఇంటిని ముట్టడించి నిరసనలు వ్యక్తం చేస్తామని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. డేట్ అయితే అనౌన్స్ చేయలేదు, కానీ ఒక హెచ్చరిక అయితే చేశారు.
ఓకే
మరి దీని మీద జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా రెస్పాండ్ అవుతారా కాదా అనేది ఆసక్తికరమైనటువంటి అంశం.
ఎస్ అవుతారంట
యాక్చువల్గా జూనియర్ ఎన్టీఆర్ గారికి స్ఫూర్తి ఎవరు? సీనియర్ ఎన్టీఆర్, ఆయన తాత.
సీనియర్ ఎన్టీఆర్ గారు.
సినిమాల్లో కూడా సీనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు కూడా ఈ ఆదివాసీ గిరిజనుల పట్ల ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా, చాలా మానవీయ కోణంలో ఆలోచించేవాళ్ళు. ఆ కోణం నుంచి తీసుకున్నా కానీ ఆదివాసీల హక్కుల కోసం ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి వాళ్ళ ఉద్యమంలో ధర్నాలో కూర్చోకపోయినప్పటికీ కనీసం వాళ్ళకి సంఘీభావాన్ని తెలియజేయాలి.
ఓకే
సంఘీభావం తెలియచేయకపోతే కనుక ముట్టడి ఖచ్చితంగా ఉంటుంది. ఆదివాసీ గిరిజనులు ఒకసారి ప్రకటన చేసిన తర్వాత వెనక్కి వెళ్ళరు, వెనక్కి వెళ్ళేటువంటి ప్రశ్నే లేదు.
అవును సార్, నిజం.
ఇది ఒక జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించిన ఇష్యూ అని అంటే ఈ మధ్యకాలంలో నాగ చైతన్యకు సంబంధించి మత్స్యకారులది బేస్ చేసుకుని ఒక సినిమా తీశారు,
అవును, తండేల్.
తండేలు. ఈ తండేలు సినిమా తీసినప్పుడు కూడా మత్స్యకారులు వచ్చేసి మాకేం చేసావు నువ్వు, మా కంటెంట్ని తీసుకున్నావు అని చెప్పని అడిగారు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ కంటెంట్ తీసుకున్నందుకు జనరల్గా కొంత సహాయ సహకారాలు అందించాలి. ఇప్పుడు ఇది సామాజికపరమైన అంశం, ఇది తరతరాలుగా వస్తున్నటువంటి పోరాటం, ఇది హక్కుల పోరాటం.
Yes
కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ కొమరం భీంకు ప్రతినిధిగా వాళ్ళకి కనిపిస్తున్నాడు. కాబట్టి ఆ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడానికి ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారు అక్కడికి వెళ్ళి నిలబడితే ప్రజల్లో హీరోగా అవుతారు, లేదంటే తెర మీద హీరోగా పరిమితం అవుతాడు అనేది ఆయన విశారదన్ చెప్పినటువంటి మాట.
ఓకే
మరి దాని మీద జూనియర్ ఎన్టీఆర్ ఎలా ఆలోచిస్తారు అనేది మనం చూడాలి.
okay sir, thank you.